అందరికీ నమస్కారం. ఇది ఒక ఆస్ట్రలాజికల్ వీడియో. కుజునకు నవగ్రహాల్లో మూడో వాడుగా అంటే వారాలను బట్టి పరిగణిస్తున్నాము. భూసుతుడు అనే పేరు కూడా ఉంది. మరి ఒక పేరు ఏంటంటే మంగళ గ్రహం అని కూడా అంటారు. అయితే కుజుడు యొక్క తండ్రి విష్ణువు, తర్వాత భూమాత. అయితే విష్ణువు మాయాస్వరూపుడు. ఆయన ఈ కుజుడు దక్షిణ దిక్కు ఆధిపత్యం వహిస్తున్నాడు. రాశి చక్రంలో కన్యా రాశి భూమిని సూచిస్తుంది కాబట్టి భూసుతుడు కాబట్టి పోషకతత్వం కలవాడు కూడా అవుతాడు. భగవంతుని స్వేదం నుండి కుజుడు పుట్టాడు కాబట్టి పురాణం వచనం ఇది. ఎడమ వైపు అయితే అన్నమయ్య ఒక గీతంలో ఎడమ పుట్టెను ఎడమ పాపపు రాశి అండను కుడిని పుణ్యపు రాశి నిలిచెనని చెప్పేసి ఒక వర్ణన ఉంది. అయితే ప్రకృతి మాయ కాబట్టి ఎప్పుడూ కూడా.